Welcome to RSR Farms. ఇది మద్దూరు క్యాటల్ మార్కెట్. ఇక్కడ రెండు భారీ సైజుల ఒంగోలు కోడెలు ఉన్నాయి, మంచి బలంగా ఉన్నాయి రెండు, యాక్టివ్గా కూడా కనిపిస్తున్నాయి. బ్యాక్ సైడ్ వ్యూ అయితే ఇది. గోపురాలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి రెండింటికి. పెద్ద మనిషి ఎంత ధర?
1,50,000.
1,50,000. ఎన్ని పళ్ళు?
4 వందలు ఉన్నది, అది 6 వందలు.
ఇది 4 అది 6. పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
ఒకటే వైపు పోతాయి, రెండు దిక్కులు పోతాయి? ఒకటే వైపు. లాస్ట్ రేట్ ఎంత?
లాస్ట్ రేటు 1,40,000 వరకు.
ఏ ఊరు మీది?
అచ్చంపల్లి,
మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
ఉషప్ప.
ఉషప్ప గారు ఫోన్ నంబర్ చెప్పండి.
955 37 20 559.
955 37 20 559.